ఏపీఎస్ఎఫ్ఎల్ సంస్థ కేబుల్ ఆపరేటర్స్ సమస్యలను తక్షణమే ప్రభుత్వం పరిష్కరించాలని కోరుతూ Andhra Pradesh cable operators joint action committee J A C Mangalagiri T D P కార్యాలయం దగ్గర ఆందోళన కార్యక్రమం చేపట్టారు. రాష్ట్రంలో పేద, మధ్యతరగతి, సామాన్య ప్రజల అవసరాలు, వర్క్ ఫర్ హోమ్ ఉద్యోగస్తులకు, ప్రభుత్వ కార్యాలయాలకు అవసరమైన ప్రభుత్వ ఉద్యోగులకు ఇంటర్నెట్ మూడు ప్లే బాక్సులను ప్రభుత్వం ఏపీఎస్ఎఫ్ఎల్ ద్వారా బాక్సులను విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు.
అదేవిధంగా ఎల్టీని కూడా ప్రొవైడ్ చేయాలన్నారు. ప్రైవేట్ సంస్థల ఇంటర్నెట్ ఛార్జీలు అధిక ధరలు వసూలు చేస్తున్నాయని, అదే మన ప్రభుత్వం ద్వారా ఏపీ ఎస్ఎఫ్ఎల్ ద్వారా ఓఎల్టీఎల్ ద్వారా ఇంటర్నెట్ ప్రొవైడ్ చేయాలంటూ వారు డిమాండ్ చేశారు. ప్రభుత్వ ప్రతినిధి పీతల సుజాతకి ఆపరేటర్ల సంస్థ వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో జేఏసీ చైర్మన్ మిరియాల శ్రీరామ్, జేఏసీ సభ్యులు గిరి నారాయణరావు, బుల్లెట్ బాబు, సీతారామయ్య, రంగారెడ్డి పాల్గొన్నారు.
స్టార్ట్ చేసాం. పద్దెనిమిదికి వచ్చేటికి పది లక్షల కనెక్షన్లు మన ప్రభుత్వం ఉండగానే వేసాం. అందరూ కూడా అప్పట్లో మేము ఇంచుమించుగా మూడు వందల కోట్ల రూపాయలు ఆపరేటర్ల యొక్క షేర్ మేము వైర్లు వేసి ఇంటింటికి కస్టమర్ ఇంటికి పెట్టడం జరిగింది. సో రెండు వేల పంతొమ్మిది వచ్చాక ఓ పది లక్షల కనెక్షన్ ఉండడానికి అలా తగ్గుకుంటూ కనెక్షన్లు వచ్చినాయి. గత ప్రభుత్వం నాలుగు సంవత్సరాలు కూడా ఈ యొక్క సంస్థను నిర్వీర్యం చేసేసింది. సో మేము ఇప్పుడు మన ప్రభుత్వం రావాలని ఎంతో ఆశతో ఎదురు చూసి
కొంచెం అటు జరగండి, కొంచెం అటు జరగండి.
వెనక్కి వెనక్కి ఉండండి, అలా వెనక్కి ఉండండి.
ప్రతి ఆపరేటర్లు కూడా పార్టీలకు అతీతంగా మేమందరం కూడా మన ప్రభుత్వం వస్తే మంచి జరుగుతుందని, ప్రజలకి నెట్ ఇంటర్నెట్ స్పీడ్ బాగుంటుంది, అలాగే అన్ని ఛానల్స్ కూడా వస్తాయని చెప్పేసి మేము కూడా యాక్చువల్గా నేను టీడీపీ కార్యకర్తగా నేను కూడా చెప్పడం, అందరూ చెప్పడం జరిగింది.
బ్యానర్ బ్యానర్ ఇప్పండి రమణ గారు, అలా ఉండండి.
సో అలాగే జరిగింది. ఏడు నెలల్లో తొమ్మిది నెలలు ఓపిక పట్టాం. ఓపిక పట్టాం. సీఎం గారిని కలిసాము మన సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖున కలిసాము, పల్లా శ్రీనివాస్ గారిని కలిసాము, మన బీసీ జనార్దన్ గారిని కలిసాము, అందరినీ కలిసాము.
పక్కన వెనక్కి మీరు వెనక్కి తగ్గండి, వెనక్కి లోకేష్
తర్వాత ఎండీ గారిని కలిసాము. జీవీ రెడ్డి గారు వచ్చాక చాలా మేము జీవీ రెడ్డి గారు వచ్చిన వలన టూ త్రీ మంత్స్ కూడా ఇంకా రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళడం మానేసి ఎట్లాగో మంచి వ్యక్తి, బాగా సబ్జెక్టు నేర్చుకున్న అతి తక్కువ సమయంలో ఆపరేటర్ల కష్టాలనేది ఇద్దాం.
సార్ మనం పట్టుకోవడం వెనక్కి
గత ప్రభుత్వంలో కొంతమంది ఏపీఎస్ఎఫ్ఎల్ ఆపరేటర్లని టీడీపీ సానుభూతి పరులుగా చూపించి వాళ్ళ మీద అనేక రకాల కేసులు పెట్టడం జరిగింది. కొంతమందిని సిగ్నల్ కూడా తీసేసి ఆపరేటర్లుగా తీసేసి వాళ్ళ కార్యకర్తలు కూడా ఇవ్వడం, ఇవన్నీ ఆయన దృష్టికి తీసుకురావడం జరిగింది. సరే, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చాక నెట్ బాగుంటుంది, ఇది సీఎం గారి యొక్క మానస పుత్రిక కదా అని ఏపీఎస్ఎఫ్ఎల్ మేము అందరం కూడా ఎంతో ఆశ ఎదురుతుంటే ఈ రోజు రోజుకి ఇందులో సమస్యలు పెరిగిపోతుంది. ఓ పక్కనేమో స్ట్రీట్ రింగ్ కట్ అయిపోతుండటం వల్ల నెల్లూరు, ప్రకాశం, గుంటూరు నుంచి కూడా ఆ ఏడు జిల్లాల్లో రోజు కటింగ్లు అయిపోయి కనెక్షన్లు పోతున్నాయి. ప్లస్ నెట్ స్పీడ్ తగ్గిపోవడం వల్ల మా కనెక్షన్స్ కూడా ఏమవుతుందంటే జియో హాత్వే జియోకి కానీ ఎయిర్టెల్ కానీ కనెక్షన్ కనెక్ట్ అయిపోతున్నాయి. టెక్నికల్ సమస్యల మీద ఎవరు దృష్టి పెట్టడం లేదు. అలాగే మాకు యాభై తొమ్మిది రూపాయలు సీఎం మన లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా జనవరి ఇరవై నాలుగో తారీఖున ఏం చేసి ఏం చెప్పారు మాకు, ఇరవై మూడో తారీఖున ఆయన జన్మదినం అయ్యాక మన ప్రెస్ మీట్ పెట్టి చైర్మన్ గారు జైవీర్ రెడ్డి గారు లోకేష్ బాబు గారు పుట్టిన సందర్భంగా మీ మీద అధిక భారంగా పడుతున్న యాభై తొమ్మిది రెంట్లు తీసేస్తాము, గత ప్రభుత్వంలో తీస్తానని మాట ఇచ్చారు కానీ తీయలేదు జగన్ ప్రభుత్వంలో. సరే మన ప్రభుత్వం కూడా మనం అడుగుదామని చెప్పి అడగడం జరిగింది. మేము లోకేష్ గారు పుట్టినరోజు సందర్భంగా తీసేస్తున్నాం అన్నారు. సో అయిపోయింది. మరి ఫిబ్రవరిలో ఆ యాభై తొమ్మిది రెంట్లు కట్ అవుతుంది అనుకున్నాము, అయినా కట్ అవుతుంది. మార్చి నెలలో అయినా పోనీ ఈ నెలలో కట్ అవుతుంది అనుకున్నా యాభై తొమ్మిది రూపాయలు కట్ అవుతుంది. దీనివల్ల ఏంటంటే మాకు వంద కనెక్షన్లు ఉన్న ఆపరేటర్కి ఇరవై కనెక్షన్లు రీఛార్జ్లు అవ్వకపోతే
ఆపరేటర్లు అండి.
మొత్తం ఆపరేటర్లే, మొత్తం స్టేట్ మొత్తం.
ఇట్లా పన్నెండు వందల రూపాయలు కూడా కట్ అయిపోవడం వల్ల
సార్ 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 స్టేట్కి ఓన్లీ నాయకుల వరకే వచ్చారు.
సార్ ఏం లే సార్.
రైట్ రైట్
స్టేట్ మొత్తం ముప్పై వేల ముప్పై వేల మంది ఉన్నాం, ముప్పై వేల మంది పైసలకు ఉన్నాం.
ఆపరేటర్లు అందరూ రాలే మళ్ళా.
రైట్
కానీ మండల నాయకులు, జిల్లా నాయకులు, డివిజన్ నాయకులు మాత్రమే వచ్చారు.
రైట్.
సార్ సింపుల్ సార్, రెండు వేల పదిహేడులో ఏదైతే ప్రవేశపెట్టినాడో మన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు మానస పుత్రిక మానస పుత్రిక అని ఇది నిర్వీర్యం అయిపోయే పరిస్థితికి వచ్చేసింది సార్.
సార్ పార్టీ ఆఫీస్ దగ్గర
లేదు లేదు లేదండి,
దాన్ని పునర్జీవనం చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది సార్.
లేదండి లేదండి సార్.
లేకుండా ఆపరేటర్లు ఇప్పటికే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వెళ్ళిపోయినారు సార్, లేరు.
సార్ దృష్టికి తీసుకెళ్తాము, సార్ దృష్టికి తీసుకెళ్తాం, మీ సమస్యలు పరిష్కారం చేద్దాం. మీ న్యాయమైన సమస్యలు ఇవన్నీ.
ఒక్క జిల్లా పోతే మూడు జిల్లాలు పోతున్నాయి, ఒక జిల్లా పోతే నాలుగు జిల్లాలు సిగ్నల్ పోతున్నాయి.
మేము మాట
సార్ చెప్పండి చెప్పండి
సార్ చెప్పేది వినండి.
మీరందరూ మీరు మాట్లాడింది అవుతుంది, పరిష్కారం చేస్తాం, మీకు న్యాయం జరుగుతుంది.
Thank you sir, thank you.
ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో న్యాయం జరుగుతుంది.
సార్. సీతారాం.